ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం గవ్వల ప్రశ్న శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా వృషభ రాశి వారి పేరు మీద మూడు గవ్వలు పడ్డాయండి. విష్ణు, ఈశ్వరు, బ్రహ్మ చాలా వరకు శుభకర యోగ బలం ఉన్నది. అలాగే సరస్వతి మాత, లక్ష్మీదేవత, అలాగే పార్వతీ దేవత అందరి ఆశీర్వాదం ఆ రాశి వారి పేరు మీద ఉన్నది. వృషభ రాశి వారి జాతకానికి రోహిణి నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభకరం ఉన్నదండి. భరణి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఇటుపోయిన అన్నం రేఖ ఉన్నది వీరి జాతక బలానికి. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఇంటా బయట ఎక్కడ పోయినా గౌరవ మర్యాదలు లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం వ్యసనాలకు బానిసలైతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటాయండి. వ్యసనాలు అంటే సప్త వ్యసనాలు ఉంటాయి. ఒకరికి మాత్రం జూదం వ్యసనం ఉంటుంది, ఒకరికి స్త్రీల వ్యసనం ఉంటుంది, కొందరికి ధన వ్యసనం ఉంటుంది, కొందరికి తాగుడు వ్యసనం ఉంటుంది, కొందరికి మాత్రం ధన వ్యసనం, కొందరికి మాత్రం కా వేట వ్యసనం ఉంటుంది. ఏడు రకాల వ్యసనాలు ఉంటాయి. ఈ వ్యసనాల్లో వీరు ఏ దేనికి బానిస అయినా కానీ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కళాకారులకైతే తప్పకుండా మాత్రం త్రికారణ శుద్ధిగా వారు మూడు గవ్వలు పడ్డాయి. త్రికారణ శుద్ధిగా వారు అనుకున్నది అనుకున్నట్టు ఉంటే మాత్రం కళాకారులకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. నిర్మాతలుడైనా, డైరెక్టర్లైనా, జూనియర్ ఆర్టిస్టులైనా, సంగీత కళాకారులైనా, కెమెరామెన్లైనా, సాంకేతిక నిపుణులైనా లక్షలాది మంది ఉంటారు కళాకారులు. వారి త్రికారణ శుద్ధిగా మాత్రం వారు పని చేస్తే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఏంటంటే మాత్రం లక్ష కొద్ది ప్రతిభ ఉన్నా కూడా ఆవగిందంత అదృష్టం ఉండాలంటారు. ఆవగిందంత అదృష్టం ఏదో ఒక రోజు వస్తుంది వాళ్ళ కష్టాన్ని చూసి. కళాకారులు, క్రీడాకారులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అవార్డులు రివార్డులు అవార్డులు రివార్డులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వారి జాతక బలంలో గవర్నమెంట్ పరంగా సహకారం ఉంటుంది. అలాగే గృహం కావాలనుకునే వారు, స్థలం కావాలనుకునే వారు కూడా మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం నిన్నటిదాకా గుర్తింపు లేని వారు కూడా మాత్రం మంచి గుర్తింపు సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి పేరు మీద నిందలు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయండి. తినందానికి తిన్నరని, తాగందానికి తాగినరని, తిరగందానికి తిరిగినరని, తెప్పందానికి చెప్పినని, కొట్టందానికి కొట్టినరని, చెడువారితో తిరిగినరని, మన ఎంట తిరిగేవారు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని ఎవరికి తెలిసి ఉండదండి. ఒకరు మంచోళ్ళే ఉంటారు, ఒకరు చెడ్డోళ్ళే ఉంటారు. మనుషు మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికి చెప్పలేము. అటువంటి యోగ బలం ఉంటుంది కాబట్టి ఈ రాశివారు అందరినీ కలబెడుతూ ఉంటారు. దాని మూలంగా వీరి మీద విమర్శలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్త జాగ్రత్త పడాలి. అసలు శ్రీకృష్ణుడి మీదనే నిందలు తప్పలేదండి. కాబట్టి ఈ రాశి వారు కూడా ఎంత కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వివాహ దోషాలు అయితే చాలా ఉన్నాయి. వివాహ దోషాలు వెళ్ళిపోవాలంటే శ్రీకృష్ణుడికి మాత్రం పూజ చేయాలి. రెండోది పార్వతీ కళ్యాణం చేయాలి, పార్వతీ శివపార్వతుల కళ్యాణం చేయాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయాలి.
వీలైతే అన్నీ చేయాలని ఏం లేదు, ఏదన్నా ఒకటి చేసినా పర్వాలేదు. అలాగే మాత్రం మీరు జాతక బలానికి చూడాలంటే త్రిదేవతలు, త్రి త్రిమాతలు, రాగి చెట్టు, యాప చెట్టు కూడా మాత్రం పూజ చేస్తే ఆ వివాహ దోషం అనేది తొలగిపోతుంది, సంతాన దోషం వెళ్ళిపోతుంది. స్త్రీలకు గర్భదోషం ఉంటే గర్భదోషం వెళ్ళిపోతుంది. పురుషులకు మాత్రం వీర్యదోషం ఉంటే, బీజదోషం ఉంటే ఆ దోషం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కానీ నరఘోష అధికంగా ఉన్నదండి. నరఘోష వెళ్ళిపోవాలంటే నరులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని ఎవరు తిరగకుండా తిరగకుండా ఉండమని అనట్లేదు. అలాగని రాసుకుని పోసుకుని తినవద్దండి, తిరగొద్దండి. ఖచ్చితంగా వీరు మాత్రం హాయ్ బాయ్ అన్నట్టు ఉండాలి. వీరి పని ఏదైనా సరే, వాళ్ళు కూలి చేసేవారైనా సరే, కోటేశ్వరులైనా సరే మాత్రం హాయ్ బాయ్ అన్నట్టు ఉండాలి. ఈ నెల ఉంటే చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం పెద్దల సహకారం ఉంటుందని వచ్చిందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. మూడు గవ్వలు పడ్డాయి మొదటిసారి. రెండవసారి గవ్వలు పడ్డాయండి. ఐదు గవ్వలు పడ్డాయి. వ్యాపారం చేసే వారికి తిరుగు ఉండదు, వైద్యరంగం వారికి తిరుగు ఉండదు. వైద్యరంగం అంటే మాత్రం ముఖ్యంగా నర్సులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, మెడికల్ సంఘం సంబంధించిన వారు ఉంటారు. లాస్ట్కి మాత్రం చీపురు కట్ట ఊడ్చేటోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ మెడికల్ సంఘం సంబంధించిన వారు ఉంటారండి. అని మాత్రం పెద్ద పెద్ద డాక్టర్ కావచ్చు, జూనియర్ డాక్టర్లు కావచ్చు, వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న రంగంలో సాధించే అవకాశం ఉంటుంది. ఇంకా చదువుకునే కాడ కూడా మాత్రం కానీ మాత్రం డాక్టర్కి సంబంధించిన చదువుకునే ఆరోగ్య రంగానికి సంబంధించి చదువుకునే వారికి మంచి యోగ బలం లభించే అవకాశం ఉంది. అనుకున్న సాధించే అవకాశం ఉన్నది. కానీ మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా కనిపించే దేవుళ్ళ కంటే కనబడని కనపడని దేవు దేవుళ్ళ కంటే కనిపించే దేవుళ్ళు అంటారు డాక్టర్లు. ఈ డాక్టర్లకు మాత్రం కానీ మాత్రం రుణ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, టైంకి డబ్బులు రాని వారు కావచ్చు, లేదా మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు, ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ చేసేవారే అని కాదు, ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కూడా మంచి పొజిషన్ వచ్చే అవకాశం ఉంది వారి జాతక బలానికి. కొన్ని సంవత్సరాల నుంచి ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత సేవ చేసినా కూడా గుర్తింపు లేని వారికి వారికి తప్పకుండా గుర్తింపు వస్తుంది. ఇక వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సమాజ పరంగా మాత్రం ఏ లాభాపేక్ష లేకుండా సాయం చేస్తున్న ఈ ఆరోగ్య రంగం వారికి మాత్రం మంచి ఫలితం కల్పించే అవకాశం ఉంది. అది కరెక్ట్ మాత్రం మెడికల్ రంగమే కావచ్చు, ఆయుర్వేద రంగం కావచ్చు, అల్లోపతి రంగం కావచ్చు, లేదా యునానీ రంగం కావచ్చు, అలాంటి దాంట్లో పనిచేసే వారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నరాల మీద ఎఫెక్ట్ కనబడే అవకాశం ఉంది, బొక్కల మీద ఎఫెక్ట్ కనబడే అవకాశం ఉంది. దాని మూలంగా మాత్రం చాలా వరకు జాగ్రత్తలు పాటించాలండి. ఇవాళ మాత్రం పదహారు సంవత్సరాలు ఉన్నవారు కూడా నరాలు దెబ్బతింటున్నాయండి. ఎనభై సంవత్సరాలు ఉన్నవారు కూడా నరాలు దెబ్బతింటలేవు. కానీ అప్పటి కాలం ఫుడ్ వేరు, ఇప్పటి కాలం నిర్లక్ష్యం వేరు, అలా వచ్చే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే ఎనిమిది గవ్వలు పడ్డాయి.
మూడోసారి గవ్వలు వేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ, గురు మహారదశ, బుధ మహారదశ. వీరి జాతక బలానికి చంద్రబలం మంచిగా ఉంది, గురుబలం మంచిగా ఉంది. అలాగే మాత్రం పంచమ దశ ప బుధ మహారదశ కూడా మంచిగా ఉంది. గవ్వలైతే చాలా మంచి గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన చేసేవారు ఉంటారు. కానీ మాత్రం ముఖ్యంగా వాటర్ రంగంలో పనిచేసేవారు కావచ్చు, వాటర్ ఫీల్డ్ రంగంలో వ్యాపారం చేసేవారు కావచ్చు, అలాగే సముద్రయానంలో తిరిగేవారు కావచ్చు, అలాగే మాత్రం ముఖ్యంగా సముద్రయానంలో పోయి చేపలు పట్టేవారు కావచ్చు, నదిలో పట్టేవారు కావచ్చు, మత్స్య కార్మికులకు మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉందండి. కాకపోతే మాత్రం చేపలు పెంచుకుంటూ అమ్మేవారి గురించి అంటలేదు నేను, ఆ వల చేపలు పట్టడానికి వెళ్ళేవారి గురించి మంచి ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గవ్వలైతే మొత్తం పది గవ్వలు పడ్డాయండి. దశమ దరిద్రం అంటారు చాలామంది, కానీ దశమ దరిద్రం ఉంది వీరి మీద. అలాగే మాత్రం ఆ లోకేశ్వరునికి మాత్రం దశావతారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ దశావతారాలు లోకేశ్వరుడు మాత్రం వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి వీరికి సహకారం చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల మాట ప్రకారం నడవాలి. నరఘోష అయితే అధికంగా ఉంది. ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామికి పూజ చేయటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదవడం, వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. స్త్రీల నుంచి నష్టం వస్తుంది, స్త్రీల నుంచి ఫలితం వస్తుంది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.